చిన్నప్పటి నుండి మాట్లాడడం నేర్పకపోతే ఇలాగే ఉంటుంది. ఈ సమస్య సరిచేయాలంటే నల్లటి ద్రాక్ష, నల్లటి అమృతం కావాలి. అది నువ్వు వెళ్ళి తీసుకురా.
నువ్వు దాని గురించి ఆలోచించకు, నేను తీసుకొస్తా.
లేదు లేదు, ఎవరికి అవసరమో వాళ్లే వెళ్ళి ఆ నల్లటి ద్రాక్షని తెచ్చుకోవాలి.
కానీ దాదా, నల్ల ద్రాక్ష ఉన్న చెట్టు దగ్గర ఒక కాకి ఉంటుంది. అది చాలా చెడ్డది. వేరే పక్షులను చాలా హింసిస్తుంది.
కానీ వాళ్లకు వాళ్లే వెళ్ళాలి, తప్పదు. రెండవ దారి లేదు.
అప్పుడు చిర్కుట్ ఎగిరి నల్ల ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్తుంది. చిర్కుట్ ఎగురుతున్నప్పుడు ఇలా ఆలోచిస్తుంది.
ఏంటి ఇంత ఇబ్బందుల్లో పడ్డాను? నాకు ముందుగానే ఈ కాకులంటే భయం. నేను వెళ్ళి వాళ్ళెదురుగానే ఇవన్నీ తెచ్చుకోవాలా?
చెట్టు దగ్గరికి వెళ్ళి.
అమ్మయ్యా, అక్కడ ఏ కాకులు లేనట్టున్నాయి. తొందరగా ఇవి తీసుకుని వెళ్ళిపోతాను.